మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము రెండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనముల వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనముల వరకున్న వాక్య భాగాన్ని చదువుకుందాం. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా, తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము ఇస్సాకు యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు ఇశ్రాయేలీలను చూచి వారి మొర విని వారిని లక్ష్యముంచినట్లుగా మనం చూస్తున్నాం. మోషే మిద్యానుకు వచ్చి అనేక దినములవుతూ ఉంది, సంవత్సరాలు గడిచిపోయాయి. మోషేకు వివాహమైంది. ఈ క్రమంలో దేవుడు ఇశ్రాయేలీల యొక్క మొరను ఆలకించినట్లుగా మనం చూస్తున్నాం. ఇందులో ఒక క్రమం ఉందండి. ఇశ్రాయేలీల యొక్క మొర దేవుని యొద్దకు చేరింది. రెండవది, దేవుడు ఇశ్రాయేలీలను జ్ఞాపకం చేసుకున్నాడు. మూడవది, దేవుడు ఇశ్రాయేలీలను చూచాడు. నాలుగవది, దేవుడు ఇశ్రాయేలీల యందు లక్ష్యముంచాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ సత్యాన్ని మనం గమనించాలి. అదేంటంటే, దేవుని యొద్దకు ఇశ్రాయేలీల మొర చేరింది. రెండవది, దేవుడు ఇశ్రాయేలీలను జ్ఞాపకం చేసుకున్నాడు. మూడవది, దేవుడు ఇశ్రాయేలీలను చూచాడు. నాలుగవది, దేవుడు ఇశ్రాయేలీలందు లక్ష్యముంచాడు. మొదటిగా దేవుని యొద్దకు ఇశ్రాయేలీల మొర చేరింది అనే మాటను మనం చూస్తున్నాం. దేవుని యొద్దకు ఇశ్రాయేలీల మొర చేరింది. దేవుని యొద్దకు మన ప్రార్థన, మన యొక్క మొర చేరాలి అంటే మనం ఏ విధంగా ప్రార్థించాలి అనే విషయాన్ని చూచినప్పుడు కీర్తనాకారుని యొక్క అనుభవాల్లో నుంచి కొన్ని మాటలను మనం ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా నూట నలభై ఒకటవ దావీదు కీర్తన మొదటి రెండు చరణాలను చదువుతున్నాను చూడండి. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపము వలె, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. నా ప్రార్థన ధూపము వలెను అంటున్నాడు. ధూపము దేవునికి ఇష్టమైనది. ధూపము వేసినప్పుడు దేవుడు ఇంపైనటువంటి సువాసనను ఆఘ్రాణిస్తాడు. మన ప్రార్థన ఇంపైనదిగా, ఇష్టమైనదిగా, పరిమళ వాసనగా ఉన్నప్పుడు అది దేవుని సన్నిధికి చేరుతుందనే విషయాన్ని మనం గ్రహించాలి. కొంతమంది ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన సువాసన భరితంగా కాకుండా దుర్వాసన భరితంగా ఉంటుంది. ఉదాహరణకు వాక్యానుసారంగా ప్రార్థన చేయలేదు అనుకుందాం. వాక్యం ఏం చెబుతుంది? శత్రువులను దీవించమని చెబుతుంది, శత్రువులను క్షమించమని చెబుతుంది, శత్రువులను శపించవద్దు అని చెబుతుంది. కానీ మనము ఎవరినీ క్షమించకుండా, హృదయంలో సమాధానం లేకుండా, ప్రేమకు స్థానం ఇవ్వకుండా వాక్య విరుద్ధంగా ప్రార్థన చేస్తున్నాం అనుకుందాం. ఆ ప్రార్థన దేవునికి ధూపముగా ఉండదు. ఆ ప్రార్థన దేవునికి ఇంపుగా ఉండదు. ఆ ప్రార్థనలో సువాసన ఎంతమాత్రం ఉండదు. కనుక అది దేవుని సన్నిధికి చేరదు. అది ప్రయోజనకరమైనటువంటి ప్రార్థన కానే కాదు. ఇక్కడ కీర్తనాకారుడు తన ప్రార్థన ధూపము వలె, నైవేద్యము వలె దేవుని సన్నిధానమునకు చేరుతుంది అంటున్నాడు. తన ప్రార్థనలో సువాసన ఉంది. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనము ఎటువంటి ప్రార్థన చేస్తున్నాము ఒకసారి ఆలోచన చేద్దాం. మాత్రమే కాదు, నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది చరణాలను చదివితే అక్కడ ఇలాగ రాయబడి ఉంది. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును అనే మాటను చూస్తున్నాం. నిజముగా దేవునికి ఎవరైతే మొరపెడతారో వారి మొర దేవుని సన్నిధానమునకు చేరుతుంది.
నిజముగా దేవునిని ఎవరైతే వేడుకుంటారో, దేవుని వైపు చూచి ఎవరైతే నిజముగా దేవునికి ప్రార్థన చేస్తారో అట్టివారి మొర దేవుని సన్నిధానమునకు చేరుతుందనే విషయాన్ని ఇక్కడ మనం గ్రహించాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, మొదటిగా మనం చూస్తున్నాం, మన ప్రార్థన దేవునికి ఇష్టమైనదిగా ఉన్నప్పుడు దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు. దేవునికి అయిష్టమైన ప్రార్థన మనం చేయకూడదు. ఇతరుల నాశనం కోరేటటువంటి ప్రార్థన, లేదంటే మన జీవితమునకు మనం చేసే ప్రార్థనకు పొంతన లేనటువంటి ప్రార్థన, మన క్రియలకు మనం చెప్పేటటువంటి వాక్యానికి పొంతన లేనటువంటి ప్రార్థన, సాక్ష్యము లేనటువంటి ప్రార్థన, ఈ ప్రార్థన అంతా కూడా నిష్ప్రయోజనము, వ్యర్థమే. ఎందుకంటే ప్రభునందు ప్రియమైన వారులారా, ఇలాంటి ప్రార్థన శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు కూడా చేస్తున్నారు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూచినప్పుడు పరిసయ్యుడు ఒక సుంకరి, ఇద్దరూ దేవుని ఆలయమునకు ప్రార్థించటానికే వెళ్ళారు. అయితే పరిసయ్యుడు సుదీర్ఘమైన ప్రార్థన చేశాడు, సుంకరి దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన చేశాడు. దేవుడు ఎవరి ప్రార్థన ఆలకించాడు? దేవుని సన్నిధానమునకు ఎవరి ప్రార్థన చేరింది? దేవుడు ఎవరికంటే ఎవరిని నీతిమంతులుగా ఎంచాడు? ఒకసారి ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిసయ్యుడు చేసిన ప్రార్థన, ఈ సుంకరి వలెను పాపుల వలెను నేను లేనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటున్నాడు. ఇది దేవునికి ఇష్టం లేదు. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, మనము మరొకరితో పోల్చుకొని ఇతరులను హీనపరచడం అనేది వాక్య విరుద్ధం. మనము ఎంతమాత్రము కూడా ఎవరిని తృణీకరించకూడదు. మనము పొరుగు వారిని మనవలే ప్రేమించాలని చెబుతుంది బైబిల్. మరి ఈ క్రమంలో ఇతరులను మనం తృణీకరించడానికి ఎంత ఎంత మాత్రపు వారం? మనమే నీతిమంతులు అనుకోవడానికి మన నీతి ఎంత మాత్రపుది ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఈ నేపథ్యంలో ఎప్పుడు ఇతరులను తృణీకరించడం అనేది దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన కాదు. దేవునికి ఇష్టమైన ప్రార్థన మనం చేయాలి అన్నప్పుడు సుంకరి వలె తగ్గించుకొని దీనత్వముతో దేవుని సన్నిధానంలో సంపూర్ణమైనటువంటి విధేయతతో భయభక్తులతో మొరపెట్టినప్పుడు మన ప్రార్థన ఆయన సన్నిధానమునకు చేరుతుంది. ఇది మొదటి విషయం. అలాగైతే రెండవది మనం ఏమని చూస్తున్నామంటే, దేవుడు ఇశ్రాయేలీలను జ్ఞాపకము చేసుకునెను అనే మాటను చదువుతున్నాం. ఆయన మర్చిపోయేటటువంటి దేవుడు కాదు, ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడు. ఆదికాండము ఎనిమిదో అధ్యాయం మొదటి వచనములో దేవుడు నోవహును మర్చిపోలేదు, నోవహును జ్ఞాపకం చేసుకున్నాడు.
దేవుడు నోవహును మర్చిపోయుంటే పరిస్థితి ఏమిటి? అలాగే ఆయన మనలను మర్చిపోయేవాడు కాడు, మనలను జ్ఞాపకముంచుకునేటటువంటి దేవుడు. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం చదివితే అక్కడ ఏమని రాయబడి ఉందంటే, తన నామమును బట్టి చూపినటువంటి ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు అనే మాట అక్కడ రాయబడి ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనము దేవుని నామమును బట్టి చేసిన క్రియలను చూపిన ప్రేమను ఆయన మర్చిపోడు. రాహాబు దేవుని నామమును బట్టి వేగుల వారిని చేర్చుకుంది, వారిని ఆదరించింది, వారికి ఆతిథ్యం ఇచ్చింది, వారిని తప్పించింది. కాబట్టి దేవుడు యెరికో పట్టణములో ఉన్నటువంటి అవిధేయులతో పాటు నశించకుండా రాహాబును కాపాడాడు, సంరక్షించాడు. అలాగే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ విధంగా మనం చూసుకుంటూ వెళితే ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. దేవుడు అబ్రహామును బట్టి లోతును జ్ఞాపకము చేసుకుని లోతును అగ్ని గంధకముల నుండి తప్పించటానికి ఆయన పూనుకున్నాడు. ఆయన మర్చిపోలేదు. ఆయన ఎవరినీ మర్చిపోలేదు. ఇశ్రాయేలీలను మర్చిపోలేదు. ఇశ్రాయేలీల యొక్క వెట్టి పనులను చూచి, వారు పెట్టుచున్న మొరను చూచి దేవుడు నాడు తాను ఎంతో ప్రేమించిన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసినటువంటి నిబంధనను జ్ఞాపకము చేసుకున్నాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నిన్ను మర్చిపోయాడు అనుకుంటున్నావేమో. అసలు ఇటువంటి ఆలోచన ఏ విశ్వాసికి రాకూడదు. దేవుడు మరచువాడు కాడు. ఆయన నిత్యము కోపించువాడు అంతకంటే కాడు. ఆయన మనలను ఎప్పటికీ మర్చిపోడు. మర్చిపోయాడని మనం అనుకుంటాం. నీ కష్టాలను మర్చిపోయాడు, నీ శ్రమలను మర్చిపోయాడు, నీ కన్నీటిని మర్చిపోయాడు, నీ ప్రతికూల పరిస్థితులను మర్చిపోయాడు అనుకుంటున్నావేమో. ఆయన మర్చిపోలేదు ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి. ఆయన జ్ఞాపకముంచుకునేటటువంటి దేవుడు. ఆయన నోవాహును జ్ఞాపకము చేసుకున్నాడు. ఆయన రాహాబును జ్ఞాపకము చేసుకున్నాడు. మరియు సంసోను దేవుని సన్నిధానములో మొరపెట్టినప్పుడు కన్నులు కూడా ఊడబెరకబడినటువంటి పరిస్థితిలో ఉండగా భయంకరమైన అవమానమునకు గురవుతూ, దేవా ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకునుము అని దేవునికి సంసోను మొరపెట్టినప్పుడు దేవుడు సంసోనును సహితం జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు మనలను మర్చిపోవుటకు అన్యాయస్తుడు కాడు. ఆయన మర్చిపోయాడు అనుకుంటున్నావేమో, ఆయన నిన్ను మర్చిపోలేదు. ఆయన నామమును బట్టి నీవు చేసిన పరిచర్యను చూపిన ప్రేమను మర్చిపోలేదు. ఆయన నామమును బట్టి నీవు పొందుతున్నటువంటి శ్రమలను ఆయన మర్చిపోలేదు. ఆయన జ్ఞాపకం పెట్టుకుంటున్నాడు. తగిన సమయంలో ఆయన సమాధానం ఇస్తాడు. ఆ తర్వాత మూడవదిగా మనం చూచినప్పుడు దేవుడు ఇశ్రాయేలీలను చూచెను అనే మాటను మనం చూస్తున్నాం. ఆయన చూచేటటువంటి దేవుడు. ఆదికాండం పదహారో అధ్యాయం పదమూడవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది.
ఎందుకంటే అన్యజనుల విగ్రహాలు ఎలాంటివంటే కన్నులుండి చూడవు, నోరుండి మాట్లాడవు, ముక్కులు ఉండి వాసన చూడవు. నూట పదిహేనవ కీర్తన నాలుగు నుంచి ఏడు చరణాలు గనక మనం చదివితే అక్కడ అన్యజనుల విగ్రహాలు కేవలము మానవుని యొక్క చేతి పనులు మాత్రమే అయి ఉన్నాయని చెప్పి మనం చూడగలం. కానీ మన దేవుడు జీవము కలిగిన దేవుడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆయన సంఘము జీవము కలిగినటువంటి దేవుని సంఘము. ఆ మాటను కూడా మనం దేవుని యొక్క వాక్యములో తిమోతికు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేను వచనంలో చూడగలం. ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన సంఘము జీవము కలిగిన దేవుని సంఘము. కనుక ఆయన చూచేవాడు, ఆయన చూచేటటువంటి దేవుడు. అన్యజనుల విగ్రహాల వలె కనులుండి చూడనివాడు కాడు, ముక్కులుండి వాసన చూడనివాడు కాడు, చెవులుండి విననటువంటి వాడు కాడు. ఆయన చూచేటటువంటి దేవుడని ఈ సమయంలో మనం గ్రహించాలి. ఆ తర్వాత చివరి మాటను మనం చూచినప్పుడు దేవుడు వారి యందు లక్ష్యముంచెను అనే మాటను చూస్తున్నాం. దేవుడు లక్ష్యముంచేటటువంటి వాడు. కేవలము మన ప్రార్థనను విని తన ముఖమును త్రిప్పేటటువంటి వాడు కాడు. మన ప్రార్థనను విని దానిని లక్ష్య పెట్టేవాడు. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును గాని యెహోవాను ఆశ్రయించువానికి ఏ మేలు కొదవలేదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆయనను ఎవరైతే ఆశ్రయిస్తారో వారి యందు ఆయన లక్ష్యముంచేటటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. వారిని లక్ష్య పెట్టేటటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. మనుషుల వైపు చూడండి, అధికారుల వైపు చూడండి, వారు లక్ష్య పెడతారో లేదో మీకే తెలుసు. కానీ దేవుని వైపు చూడండి, ఒకసారి ఆయన ఆశ్రయించండి. ఆయన విడువక పట్టుకొని లక్ష్యముంచేటటువంటి దేవుడు. ఈ క్రమాన్ని మనము మన హృదయంలో భద్రం చేసుకుందాం. ఇశ్రాయేలీల మొర ఆయన సన్నిధానమునకు చేరింది. దేవుడు ఇశ్రాయేలీలను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు ఇశ్రాయేలీలను చూచాడు. దేవుడు ఇశ్రాయేలీలను లక్ష్యముంచాడు. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృపగల మా ప్రభువా, మీరు ఇచ్చిన తలంపులకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేసి మా దైనందిన కార్యక్రమంలో ఈ దినమంతా మీ కౌగిల్లో మీ కృపను అనుగ్రహించి కాచి కాపాడి భద్రపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్.